పరిస్థితుల్లో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరుకి నిరసనగా ఈరోజు మేము ఎన్నికలను బాయ్కాట్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరం ఫామ్ కావటం లేదు, మేము నామినేషన్ కూడా వెళ్ళటం లేదు, నామినేషన్ కూడా వేయటం లేదు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం ఖచ్చితంగా. అట్లానే మేము ఒకటే చెప్తాను, మీరు తీసుకువెళ్ళిన ఇద్దరిని, అట్లానే మరొక ఎంపీటీసీ పాలపాడు ఎంపీటీసీ రామిరెడ్డిని ఉదయం మా హాస్పిటల్ ముందు టీ తాగటానికి వెళ్తే అతను కూడా పోలీసులు తీసుకువెళ్ళారు. ఈ ముగ్గురిని కూడా పోలీసు పోలీసు వాళ్ళ దగ్గరే ఉన్నారు. అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారు నర్సరావుపేటలో కూతవేటు దూరంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళ సమక్షంలో, వాళ్ళ కళ్ళ ముందే, వాళ్ళ కనుసన్నలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. కానీ ఏమీ మాట్లాడలేని పరిస్థితి. కనీసం వాళ్ళు స్పందించి ఇలాంటివి ఈరోజు కిడ్నాప్, పోలీసులే కిడ్నాప్ చేస్తుంటే ఇక ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో మాట్లాడాలి? ఈ రాజ్యాంగం ఈ విధంగా నడుస్తూ ఉంది అని చెప్పి ఈరోజు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లానే నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ మా ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ పార్టీ గౌరవం ఇచ్చి పార్టీ గౌరవం ఇచ్చి వాళ్ళందరూ కూడా ఎంతో ధైర్యంతో పార్టీలో కొనసాగి ఇక్కడి వరకు ఆ ఈ యొక్క ఎన్నికలకి వెళ్ళ వెళ్ళని వాళ్ళందరికీ కూడా నేను నా శిరస్సు వంచి వాళ్ళందరికీ కూడా నమస్కారం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి ఇబ్బందులు పెట్టినా సరే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినందుకు వాళ్ళందరూ నా శిరస్సు వంచి వాళ్ళందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గెలుస్తుంది, ప్రజాస్వామ్యం విజయం సాధిస్తుంది. నరసరావుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం అని చెప్పి ఇది తెలియజేస్తున్నాను. అట్లానే రొంపిచెర్ల మండలంలో ఈరోజు అలవాల గ్రామంలో ఉదయమే పోలీసులు వెళ్ళి అక్కడున్న మా యొక్క వార్డు మెంబర్ని, మహిళని పొలంలో ఉంటే ఆమెను తీసుకువెళ్ళడానికి ఈరోజు ప్రయత్నం చేశారు. అయితే ఆమె తెలివిగా ఆమె నమస్కారం పెట్టి రోడ్డు మీద కూర్చొని నేను రాను అని చెప్పి ఆమె నిరసన వ్యక్తం చేసినందుకు ఆమెను పంపించడం జరిగింది. ఖచ్చితంగా అలవాల గ్రామంలో కానీ కొత్తపల్లి గ్రామంలో కానీ ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం. అట్లానే మాకు ఇంకొక గ్రామం తురిమేళ్ల గ్రామంలో మేము మేమందరం కూడా బాయ్కాట్ చేసాం ఎలక్షన్. మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాయ్కాట్ చేసిందని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజాస్వామ్య విలువలకి ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా గౌరవం ఇచ్చే కార్యక్రమం లేదు. పోలీసులే ఈరోజు ఎస్పీ ఆఫీస్ నర్సరావుపేటలో ఉంటే ఎస్పీ ఆఫీస్కి ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఈరోజు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఎస్పీ మరి ఏం చేస్తున్నారు చెప్పాలి. ఈరోజు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం. ఎక్కడికి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. ఈరోజు పోలీసుల యొక్క తీరుని నిరసిస్తూ మేము బాయ్కాట్ చేస్తాం.